Oh, please. Like that's control court department. Society and exercise department. Firstly, or used to bring knowledge and cook, uh, cook and serve. The day also emphasizes a comprehension of social. have to be something new. So in that is the consumption of the girls. They destroy those temples, church and schools, etc. Over the last few decades. Drug consumption has affected millions of you. It can be done by getting into the direction. Because if you really succumb to habituate this kind of best people's advice, that's one thing we take on. Opportunity oh. okay, for each one of you to educate. I <laughs> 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 అదుపున పోరాటంతో ఆలోచన సాధన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో తెలియజేస్తాననే ఓరిస్ తెలియజేసామి రక్రహిత జీవన శైలిని దరచేసుకుని విత్ ది డ్రాయింగ్ పొజిషన్ ఫ్రమ్ శక్తి తరానికి నాట్రేట్ చేయချက်ను క్లియర్ చేయనా ఎక్ససైజ్ మీ లైఫ్ లో మీరు క్రియేట్ చేసి ఉంటే ఎందుకంటే మీ లైఫ్ లో వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టి ఉంటే కనీసం వాళ్ళైనా పోయి వాళ్ళ దగ్గరైనా వాళ్ళు పోయి తిరుకుంటారు మీకోసం ఇట్లా జరిగింది నా ద్వారా ఇప్పుడు మీ పేరెంట్స్ ఇంత కష్టపడి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చి మీకోసం ఎంత జస్ట్ ఫైనాన్షియల్ ఇమోషనల్ ఫిజికల్ ఎవ్రీ సార్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మీ మీద పెట్టి ఇంత ఆశ భరోసా పెట్టి మీకు ఈ స్థాయికి తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఈరోజు అన్నెసెసరీ పియర్ గ్రూప్స్ తో ఇన్వాల్వ్ అయ్యి మీ లైఫ్ ని మీరు నష్టం చేస్తే నాశనం చేస్తే యు ఆర్ ద వన్ హూ ఇస్ పాయింట్ యువర్ లైఫ్ నాట్ యువర్ పేరెంట్స్ నాట్ యువర్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ చెప్తారు చాలా మంది ఫ్రెండ్స్ ఇది కూడా చెప్తారు బాబు చదువు రేపు సెమిస్టర్ వస్తుంది చదువుతారా ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంది బాబు చెప్తారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయితే వన్ నైట్ స్టాండ్ అంటారు అవునా కదా ఎగ్జామ్కి ఒక రోజు ముందు పుస్తకం ఓపెన్ చేస్తారు ఆ పుస్తకం కూడా ఏదండి పక్క ఉన్న రూమ్ అది బ్యాక్ పేపర్ లేదు అంటే స్టేటస్ లేదు అనమాట ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ కి ఒక రెండు మూడు బాక్లు ఉంటే ఏదో ఒకటి కూల్ స్టూడెంట్ అనమాట ఎంత ప్రేమించినా ఎవ్వరి ప్రేమించినా దే ఆర్ నాట్ వర్తి ఆఫ్ వర్తింగ్ యూ ఇఫ్ సంబడీ ఈస్ లవింగ్ యూ దే విల్ లిఫ్ట్ యు అప్ దే విల్ నెవర్ డిస్ట్రాయ్ యు మీ అమ్మ నాన్న కన్నా మీకు ప్రేమించే వాళ్ళ ఎవ్వరు కూడా దొరకరు ఫస్ట్ లవ్ యువర్ పేరెంట్స్ సెకండ్ లవ్ యువర్ సెల్ ఆఫ్టర్ దట్ వాట్ ఎవర్ హ్యాపన్స్ విల్ హ్యాపన్ ఫర్ యువర్ గుడ్ దట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యు గాడ్ బ్లెస్ ఆల్ ఆఫ్ యు థాంక్స్ Drugs. So to give awareness, On the dress because nowadays you see this is the we are fortunately we have an educational field the program is conducted for the youth students because these are the students who are affecting more with the dress so to give awareness more important and in institutions, we have a group of institutions. Almost every are conducting the different programs on this uh, anti-drug. So this is that stage. So there are so many guests that came here to address you on the various grounds. So the students. So this is the important occasion. You need to know. So don't addict yourself to the drugs. That is most important because drugs is a killing. not only the person, it's the entire killing family and it's an affecting society and national also. So my dear students, it's important and in this day, in this uh, issues, uh, there is a huge responsibility of uh, institution management, principals and uh, staff and students and parents.